మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి వెన్నెల మడుగు 9వ భాగం.
ఈ గ్రామంలో ఉన్నవారందర్నీ నువ్వే పొట్టన పెట్టుకున్నావా అని అడిగాడు విజయుడు. అవునురా మానవుడా, ఇప్పుడు నిన్ను కూడా ఆరగించబోతున్నాను. నీ ఇష్టదైవమెవరో గట్టిగా ప్రార్థించుకో అంటూ ఉన్నట్లుండి తన ఎడమ చేతిని ముందుకు చాచింది ఆ ఆకారం. ఆ చెయ్యి తనను ఒడిసి పట్టుకోకముందే చెంగున పక్కకు దూకి తప్పించుకున్నాడు విజయుడు. తన వంటి వారు 100 మంది ప్రయత్నించినా ఆ రాక్షసుణ్ణి చంపటం అసాధ్యమని అర్థమవటం వల్ల అటువంటి ఆలోచనలు చెయ్యలేదతను. తన దుస్తుల్లో అతి జాగ్రత్తగా దాచి ఉంచిన నీలమణిని తీసి ముందుకు విసిరాడు. పలుకురాయి మాదిరి గింగిరాలు తిరుగుతూ పోయి ఆ ఆకారం గుండెలకు తగిలింది నీలమణి. లావుపాటి బండరాయేదో వచ్చి తన గుండెల మీద పడినట్లు పెద్ద కేక పెట్టి తూలిందా ఆకారం. కణకణలాడే నిప్పు ముద్ద తన ఒంటికి తగిలినట్లు గిలగిలా కొట్టుకుంటూ వెల్లకిలా పడిపోయింది. దాని గుండెలకు తగిలి క్రింద పడిపోయిన నీలమణిని చటుక్కున అందుకుని తన ఎడమకాలితో ఆ ఆకారాన్ని గట్టిగా తన్నాడు విజయుడు. తనకంటే 100 రెట్లు అధికమైన బలం కలిగిన రాక్షసుడు వచ్చి తనను ఎదిరించినట్లుగా బాధపడుతూ గాలిలోకి లేచి అల్లంత దూరంలో పడిపోయింది. ఆ ఆకారం అలా పడటంలో దాని ఆయుధం చేతుల్లో నుంచి జారిపోయింది. చెంగున పోయి ఆ ఆయుధాన్ని తను పట్టుకున్నాడు విజయుడు. 10 మంది బలాఢ్యులు కలిసికట్టుగా ప్రయత్నించినా పైకి లేపటం అసాధ్యం అన్నట్లుగా కనిపిస్తున్న ఆ ఆయుధం జీలుగబెండు మాదిరి అతని చేతుల్లోకి వచ్చేసింది. అది తన వద్దనున్న నీలమణి ప్రభావమే అని తెలుసు కాబట్టి అతిగా ఆశ్చర్యపడలేదు విజయుడు. నీ కర్కసత్వంతో బంగారం వంటి ఈ గ్రామాన్ని పాడు చేసినందుకు ఫలితాన్ని అనుభవించు అంటూ ఆయుధాన్ని ముందుకు విసిరాడు. గింగిరాలు తిరుగుతూ పోయి ఆకారానికి తగిలింది ఆయుధం. ఎర్రటి రక్తం వెల్లువ మాదిరి వెలువడుతుండగా చెవులు చిల్లులు పడేటట్లు అరిచి ప్రాణాలు వదిలేసింది ఆ ఆకారం. కుడి చేతిలోని నీలమణిని కనులకు అద్దుకుని తన దుస్తుల్లో భద్రపరుచుకున్నాడు విజయుడు. గ్రామమంతా కలియ తిరిగి విశాలంగా అందంగా కట్టబడిన ఒక ఇంటిని ఎంచుకున్నాడు.
ఇంటి లోపల ఆహార ధాన్యాలు గోనె సంచులలో నిలువ చేసి ఉన్నాయి. వంట చేసుకునే ప్రదేశంలో ఇత్తడి పాత్రలు కనిపించాయి. ఇంటి వెనుక ఉన్న ఒక బావిలోని నీటిని తోడుకొని శరీర శ్రమంతా మాయమైపోయేటట్లు స్నానం చేశాడు విజయుడు. దుమ్ము కొట్టుకుని ఉన్న దుస్తుల్ని ఉతికి బావి దగ్గర ఆరవేశాడు. ఆహార ధాన్యాలు నిలువ చేసి ఉన్న ప్రదేశంలోనే కొన్ని దుస్తులు లభించాయి. వాటిని ధరించి ఇత్తడి పాత్రలలో వంట చేసుకున్నాడు. వేడివేడి అన్నాన్ని విస్తరిలో వడ్డించుకుని మొదటి ముద్దను నోటిలో పెట్టుకోబోతుండగా అతనికి ఒక అనుమానం వచ్చింది. ఇంటి వెనుక ఉన్న బావి దగ్గర్నుంచి తనను ఎవరో అదే పనిగా చూస్తున్నట్లు తోచింది. నోటిలో పెట్టుకోబోతున్న ముద్దను విస్తరిలో వదిలి బావి దగ్గరికి పోయాడు విజయుడు. ఈ గ్రామాన్ని అల్లకల్లోలం చేసిన రాక్షసుడు నా చేతిలో చనిపోయాడు. అతనికి దొరక్కుండా దూరంగా పారిపోయి ప్రాణాలు కాపాడుకున్న గ్రామస్తులెవరైనా ఉంటే ధైర్యంగా గ్రామంలోకి రావచ్చును. రండి, త్వరగా రండి, పెద్ద కంఠంతో బిగ్గరగా పిలిచాడు. 2 నిమిషాలు గడిచిన తర్వాత కూడా అతని ముందుకు వచ్చిన వారెవరూ లేకపోవటంతో మరోసారి బిగ్గరగా అరిచాడతను. మీకు అనుమానం తీరకపోతే రచ్చబండ దగ్గర రాక్షసుడి శరీరం పడి ఉన్నది, దాన్ని చూసుకోండి, వెళ్ళండి. ఆ మాటలు ముగిసిన 2 నిమిషాలకు అనేక మంది వ్యక్తులు హడావిడిగా రచ్చబండ దగ్గరికి పరిగెత్తుతున్న సవ్వడి అతనికి వినిపించింది. మరో 2 నిమిషాల తరువాత పెద్ద పెద్ద అరుపులు అతనికి వినవచ్చాయి. భయం వల్ల అరిచిన అరుపులు కావు, ఆనందాన్ని అణచుకోలేక చేస్తున్న జయజయధ్వానాలు. బావి దగ్గర్నుంచి బయలుదేరి ఇంటి ముందుకు వచ్చిన విజయుడికి కనిపించారు 100 మంది గ్రామస్థులు. మా కుటుంబ సభ్యుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నాడు ఈ రాక్షసుడు. ఇతనికి దొరకకుండా అడవిలోకి పారిపోతూ మేము ప్రాణాలు కాపాడుకున్నాం. మా గ్రామానికి పట్టిన పీడను విరగడ చేసి మాకు మేలు చేశావు. నీ రుణం తీర్చుకోలేము. విజయుడి దగ్గరికి వస్తూ అతన్ని మెచ్చుకున్నాడు అందరిలోకి పెద్దవాడిగా కనిపిస్తున్న వృద్ధుడు. ఈ ఇల్లెవరిదో తెలియకపోయినా ఇందులోని ఆహార పదార్థాలను నేను ఆరగించబోతున్నాను. అనుమతి లేకుండా ఆ పని చేస్తున్నందుకు మీరు నన్ను క్షమించాలి అన్నాడు విజయుడు. ఆరగించటమేమిటి నాయనా? నీకు అవసరమైన పదార్థాలన్నింటినీ మూట కట్టుకుపోయినా మాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. ఇది మా గ్రామ పెద్ద నివసించే ఇల్లు. గ్రామ పెద్దని అతని కుటుంబాన్ని ఈ రాక్షసుడు పూర్తిగా ఆరగించేశాడు.
బాధ నిండిన కంఠంతో అన్నాడు ఆ వృద్ధుడు. అతను విజయుడితో మాట్లాడుతూ ఉన్న సమయంలోనే గ్రామ పెద్ద ఇంటిలోకి పోయారు గ్రామస్తుల్లో ఉన్న 10 మంది ఆడవాళ్లు. విజయుడు వండుకున్న ఆహారాన్ని అవతలపెట్టి అప్పటికప్పుడు రుచికరమైన ఆహారాన్ని వాళ్లే తయారు చేసి అందరినీ లోపలికి పిలిచారు. కడుపు నిండా ఆరగించి ఒక మంచం మీద హాయిగా నిద్రపోయాడు విజయుడు. అర్ధరాత్రి అవుతున్న సమయంలో తన కొమ్మలకు విరబూసి ఉన్న పువ్వులను అతని మీదికి రాల్చి మెల్లగా నిద్రలేపింది గ్రామ పెద్ద ఇంటి ముందు ఏపుగా ఎదిగి ఉన్న పున్నాగ వృక్షం. ఉలిక్కిపడి కనులు తెరిచాడు విజయుడు. దుస్తుల్లో ఉన్న నీలమణిని తడుముకుంటూ చుట్టూ చూశాడు. నేనే నిన్ను నిద్రలేపాను విజయ, నీతో ఒక మాట చెప్పటానికి అలా చేశాను. పొడవాటి కొమ్మను అతని దగ్గరికి వంచి తలను తాకుతూ చెప్పింది పున్నాగ వృక్షం. ఏమిటి నువ్వు చెప్పాలని అనుకుంటున్న మాట అని అడిగాడు విజయుడు. వచ్చిన పని మరిచిపోయి నువ్వు హాయిగా నిద్రపోవటం ఏమీ బాగలేదు. అవతల సింహపురి రాజకుమారికి కష్టాలు చాలా అధికమయ్యాయి. ఆటవికుల నాయకుడు ఆమెను వివాహం చేసుకోవటానికి ముహూర్తం పెట్టించాడు. ఎల్లుండి సాయంకాలమే ఆ వివాహం జరగబోతున్నది. నువ్వు త్వరపడకపోతే రాజకుమార్తెను రక్షించటం చాలా కష్టం. చిన్న చిన్న మాటలతో అతన్ని హెచ్చరించింది ఆ వృక్షం. ఆ మాటలతో విజయుడిని ఆవరించుకుని ఉన్న మార్గాయాసం పూర్తిగా తొలగిపోయింది. నేనిప్పుడే ప్రయాణమవుతాను అంటూ అప్పటికప్పుడు బయలుదేరబోయిన అతన్ని వెంటనే ఆపింది పున్నాగ వృక్షం. శివుడి ఆజ్ఞ లేకుండా చీమ కూడా ఎవరినీ కుట్టలేదనే మాట అసత్యం కాదు. చుంచుకారణ్యంలోకి వెళ్లవలసిన నువ్వు ఈ గ్రామంలోకి రావటానికి వెనక దైవనిర్ణయం ఒకటి ఉన్నది అన్నది ఆ వృక్షం. ఏమిటా దైవనిర్ణయం? ఆశ్చర్యంగా అడిగాడు విజయుడు. ఇక్కడి గ్రామదేవత ఆలయంలో ఒక పాతకాలపు ఖడ్గం ఒకటి ఉన్నది. గ్రామస్థులకు నువ్వు వెళ్ళిపోదలుచుకున్నట్లు చెప్పు. వాళ్ళు నీకు ఏదో ఒక సహాయం చేయాలనే తలంపుతో నీకు ఏం కావాలని అడుగుతారు. నువ్వు సంకోచించకుండా ఆ ఖడ్గాన్ని అడుగు అన్నది పున్నాగ వృక్షం. ఆ ఖడ్గం వల్ల నాకు ఒనగూడే ప్రయోజనమేమిటి అని అడిగాడు విజయుడు. అది నీకు తర్వాత తెలుస్తుంది. ముందు ఖడ్గాన్ని సంపాదించుకో అంటూ మాటల్ని ముగించింది వృక్షం. క్రిందికి వాలిన చెట్టుకొమ్మ తిరిగి పైకి వెళ్ళిపోయింది. తమ గ్రామాన్ని పట్టి పీడించిన రాక్షసుడు మరణించాడనే సంతోషంతో చాలా కాలం తర్వాత గుండెల మీద చేతులు వేసుకుని హాయిగా నిద్రలు పోతున్నారు గ్రామస్థులు.
వాళ్లని నిద్రలేపి తను అత్యవసరంగా ప్రయాణం కావాల్సి ఉన్నదని చెప్పటం ఎలాగో విజయుడికి తెలియలేదు. వాళ్ల సుఖనిద్రను చెడగొట్టటం ఇష్టం లేకపోయింది. సింహపురి రాకుమారి కష్టాలు అధికమయ్యాయనే మాట అతనికి నిద్రను దూరం చేసింది. ఆమె ఎలా ఉంటుందో, ఎటువంటి కష్టాలను అనుభవిస్తున్నదో ఊహించటానికి ప్రయత్నం చేస్తూ తూర్పు దిక్కు తెల్లబడేటంత వరకు మంచం మీద కూర్చుండిపోయాడు. తెల్లవారిన మరుక్షణం నిద్రలు లేచారు గ్రామస్థులు. సంతోషంగా తమ తమ పనులను చేసుకోవటం మొదలుపెట్టారు. అందరిలోకి పెద్దవాడైన వృద్ధుడిని ముందు పెట్టుకుని విజయుడి దగ్గరికి వచ్చారు కొంతమంది గ్రామస్థులు. మాకొచ్చిన కష్టాన్ని తొలగించి ఎంతో మేలు చేశావు. నీకు ఏమిస్తే రుణం తీరుతుందో తెలియటం లేదు అన్నాడా వృద్ధుడు. పున్నాగ చెట్టు ముందుగానే తనకు చెప్పినట్టు, మీ గ్రామదేవత గుడిలో ఉన్న పాత ఖడ్గాన్ని ఇవ్వండి, మీ రుణం తీరిపోతుంది, నాకు సరైన ఆయుధం సమకూరినట్లవుతుంది అని అన్నాడు విజయుడు నేర్పుగా. ఆ ఖడ్గానికి ఎన్నెన్నో మంత్రశక్తులు ఉన్నాయని, దాన్ని ఇతరులకు ఇవ్వటం కుదరదని వాళ్ళు అంటారని అనుకున్నాడు అతను. కాని అటువంటి మాటలు ఒక్కటి కూడా మాట్లాడలేదు ఆ గ్రామస్థులు. 400 సంవత్సరాల క్రితం పుట్టింది మా గ్రామం. ఇది పుట్టినప్పుడే మా గ్రామదేవత ఆలయం నిర్మింపబడింది. అందులోని ఖడ్గం ఎలా వచ్చిందో, ఎవరి ద్వారా వచ్చిందో మాకుగాని మా పూర్వీకులకు గాని తెలియదు. తుప్పు పట్టి శిథిలమైపోవటానికి సిద్ధంగా ఉన్న ఆ కత్తి వల్ల ఉపయోగమేమిటో కూడా మాకు తెలియదు. సంతోషంగా నీకే ఇచ్చేస్తాం, తీసుకుపో అంటూ అప్పటికప్పుడు గ్రామదేవత గుడి దగ్గరికి పోయి ఆ ఖడ్గాన్ని తీసుకువచ్చాడు వృద్ధుడు. బరువుగా ఉన్న ఖడ్గాన్ని కనులకు అద్దుకుని పట్టాకి వ్రేలాడదీసుకున్నాడు. విజయుడు గ్రామస్థుల దగ్గర సెలవు తీసుకుని తన ప్రయాణం ప్రారంభించాడు. ఎక్కడా ఆగకుండా వేగంగా నడవటం వల్ల చీకటి పడకముందే అడవిని ఆనుకుని ఉన్న ఒక నగరాన్ని చేరుకోగలిగాడు. ఆ రాత్రికి ఆ నగరంలో ఎక్కడో ఒకచోట విశ్రాంతి తీసుకుని తిరిగి తెల్లవారగానే ప్రయాణం మొదలు పెడదామనే ఉద్దేశంతో నగర ద్వారం దగ్గరికి పోబోతుండగా, ఆగు విజయ, ఒక్క క్షణం ఆగు అంటూ అతన్ని ఆపింది ఒక కంఠం. నగరద్వారం దగ్గరికి వెళ్లే ఆలోచన మానుకుని వెనక్కి తిరిగి చూశాడు విజయుడు. ఎవరూ కనిపించలేదతనికి. 2 క్షణాల తరువాత మళ్లీ ముందుకు అడుగు వేయబోతుండగా ఇంకోసారి పిలిచింది ఆ కంఠం.
ఎవరు నన్ను పిలిచేది? ఎవరు కనిపించరేమిటి? కోపంగా అడిగాడు విజయుడు. పకపకమని నవ్వు వినిపించింది. పిచ్చి విజయ, చుట్టూ చూస్తున్నావే గాని నువ్వు కిందికి చూడటం లేదు. ఒకసారి తలదించి నీ పాదాల దగ్గర చూడు అన్నది ఆ కంఠం. ఆశ్చర్యంగా తల వంచి పాదాల దగ్గర చూశాడు విజయుడు. వెంటనే కనిపించింది అతనికి చిన్న చిన్న పువ్వులను కలిగి ఉన్న ఒక గడ్డి మొక్క. నేను విజయ, నీలమణి ప్రభావం వలన నీతో మాట్లాడగలుగుతున్న మొక్కను. నీ సందేహం సమసిపోయిందా అని అడిగిందది. వెంటనే ఆ మొక్క ముందు మోకరించి కూర్చుని చేతులతో దాన్ని స్పృశించాడు విజయుడు. ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉండటం వల్ల నీ గొంతును గుర్తుపట్టలేకపోయాను, నన్ను క్షమించు అని అన్నాడు. మనలో మనకు క్షమాపణలు అనవసరం. ఈ ప్రాంతంలో వర్షాలు పడి చాలా రోజులయింది. దాంతో నా గొంతు ఎండుకుపోతుంది. కాసిని నీళ్లు తీసుకొచ్చి పుణ్యం కట్టుకో అని అన్నది ఆ గడ్డి మొక్క. చుట్టూ చూశాడు విజయుడు. నగరద్వారం దగ్గర అటుగా వచ్చేవారు దాహాన్ని తీర్చుకోవటం కోసం పెద్ద బానలో నీరు పోసి ఉండటం అతనికి కనిపించింది. అక్కడికి పోయి బాన దగ్గర ఉన్న పెద్ద ముంత నిండా నీళ్లు తెచ్చాడు. మొక్క మీద ధారగా పోసి ముంతను తిరిగి బాన దగ్గర పెట్టి వచ్చాడు. ముంతెడు నీళ్లు పడేసరికి పచ్చగా మారిపోయింది గడ్డి మొక్క. అంతకు ముందున్న పూలకు అదనంగా మరో 4 పూలను పుష్పించింది. దాహం తీరిందా? నేను వెళ్ళిరానా అని అడిగాడు విజయుడు. ఆగవయ్య బాబూ, నేను నిన్ను పలకరించింది ఎందుకనుకుంటున్నావు? దాహం తీర్చుకోవటానికా? చిరుకోపంతో అడిగింది ఆ మొక్క. దాహం తీర్చుకోవటానికి కాకపోతే మరెందుకు? ఆశ్చర్యంగా అన్నాడు విజయుడు. చీకటి పడే సమయంలో విశ్రాంతి తీసుకోవటానికి అనువుగా ఉంటుందని నీ వంటి అమాయకులు ఎంతోమంది ఈ నగరంలోకి వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్లల్లో సగం మంది కూడా ప్రాణాలతో అవతలికి పోలేరు. నీకు తెలుసా అని అడిగింది గడ్డి మొక్క. విజయుడికి ఆ మాటల్లో ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అర్థమయ్యేటట్లు చెప్పు. అడవి మధ్య ఈ నగరం ఉంటుందని నేను ఊహించలేదు అని అన్నాడు. ఈ అడవి చుట్టుపట్ల ఉండే పెద్ద పెద్ద పట్టణాల్లోనూ నగరాల్లోనూ రకరకాల నేరాలు చేసి రాజభటులకు దొరకకుండా తప్పించుకు వచ్చిన దొంగలు, మోసగాళ్లు నివసించే నగరమిది. నువ్విందులోకి అడుగు పెట్టకుండా ఉండటమే మంచిది అన్నది గడ్డి మొక్క.